అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఈరోజు మన ముఖ్యమంత్రి గారు మరి లోకేష్ బాబు, మరొక కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు, వీళ్ళు ముగ్గురు కూడా దావాస్ పర్యటనలో చాలా బిజీ బిజీగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు ఉద్యోగాలు లేక ఖాళీగా ఉన్నారు. మనం దావాస వెళ్ళి పెట్టుబడిదారులు అందరినీ కూడా ఎత్తుక్కుంటూ వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి మన ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేద్దామని చెప్పేసి ఆలోచన చేసుకుంటూ వెళ్ళారు. నిజమే, వీళ్ళకి వెళ్ళడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? కోట్ల మీద ఖర్చు అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఖజానా ఖాళీ అయిపోయింది. సంక్షేమ పథకాలకు మాట ఇచ్చాను కానీ మనసు ఉన్నది కానీ నేను ఇవ్వలేకపోతున్నాను. అయ్యో ఇద్దామని ఉన్నప్పటికీ ఇవ్వలేని పరిస్థితి. గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాల వల్ల మరి మేము ఈరోజు ఆ అప్పులే భరించుకొని ఆ వడ్డీలే కట్టలేక సతమతమైపోతున్నటువంటి ఈ సంత ఈ తరుణంలో మరి అందుకే మేము సంక్షేమాన్ని అమలు చేయలేకపోతున్నాం అని చెప్పేసుకొని మన ముఖ్యమంత్రి గారు కూడా మొసలి కన్నీళ్ళు కారుస్తూ అటు ఇటు దిక్కులు చూపించడం మొదలుపెట్టారు. మరి మీ మంత్రులకి, మీ ఎంపీలకి, మీ ఎమ్మెల్యేలకి వాళ్ళ జీతభత్యాలకి ఇవ్వడానికి, వాళ్ళకి హౌస్ అలవెన్స్లు ఇవ్వటానికి, వాళ్ళ కారు అలవెన్స్లు ఇవ్వడానికి, విమానాల ఛార్జీలకి అన్నిటికీ కూడా డబ్బు ఉంది. ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఆరు సూపర్ సిక్స్ ప్యాకేజీలు అమలు చేయడానికి మాత్రం డబ్బు లేదు. అంతే కదండి ముఖ్యమంత్రి గారు? ఇది ప్రజలు బాగా గమనించండి. ఇప్పటికే ప్రజా వ్యతిరేకత బాగా చవి చూస్తూనే ఉన్నారు. మరి ఇప్పుడు మీరు దావాస్ వెళ్ళారు, పెట్టుబడులు పెట్టి మోసుకొస్తారు. మరి ఏ ఏ ఆలోచన విధానం అండి? ఖచ్చితంగా మన రాష్ట్రానికి పెట్టుబడులు రావాలనుకుంటే మన రాష్ట్ర స్థితిగతులను మార్చగలిగి క్రమశిక్షణతో ఉంటే ప్రకృతిలో ఉన్నటువంటి సంపదను మనం వశపరుచుకుని పెట్టుబడిదారులు కూడా సహకరిస్తే పెట్టుబడులు వస్తాయి, చక్కగా కంపెనీలు పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు మీరు వెళ్ళిపోయి వీళ్ళు సంతలో పశువుల్లాగా ఎవరు వస్తారా ఎవరు వస్తారని అక్కడేమో పెద్ద పెద్ద హోటళ్ళు అంటే దిగి ప్రత్యేక విమానంలో వెళ్ళి మీకు తోడు ఒక ఐఏఎస్ లేరు, ఒక ఐపీఎస్ లేరు, అలాంటి వాళ్ళు ఎవరు కూడా ఉంటే మరింత ఆలోచన పెరుగుతుంది. వాళ్ళకు తెలుసు ఏమైనా సరే. ఎంతసేపు పెట్టుబడులు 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 అని ఇలాగ ప్రజలు ఓట్లేసి పదవి కట్టారో లేదో కానీ ఇప్పుడు పెట్టుబడులు పెట్టుబడులు పెట్టుబడులు. అవును, పెట్టుబడులు కావాలి మీకు, పెట్టుబడులు వస్తేనే మీకు పెట్టుబడి దొరుకుతుంది. అంచేత ఈరోజు మీరు చేస్తున్నటువంటి విధానం కన్నా పెట్టుబడిదారులే కావాలని కంపెనీలు పెట్టుకుని ఎగబడి వచ్చినప్పుడు అది సాధ్యపడుతుంది, సక్రమంగా జరుగుతుంది తప్ప మీ అంతటి మీరు వెళ్ళి పిలుచుకొని ఎవడొచ్చేస్తాడు?